ఈరోజు దేవుని వాగ్దానము నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును యోహన సువార్త పద్నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనము దేవుణ్ణి ముందు నమ్మకముతో అడిగితే ఆయన నీకు సమాధానమిస్తారు ఏసయ్య నీ ప్రార్థన వింటారు మీ హృదయ కోరికలు తెలిసిన దేవుడు నీ మంచికే అవసరమైన దాన్ని అందిస్తారు ఏసయ్య నామంలో అడగాలి మీ స్వార్థ కోరికలు కాదు దేవా మీ చిత్తన్నే జరిగించండి అని ప్రార్థించాలి ఆయన దానిని నెరవేర్చుతారు భయపడకుండా ధైర్యంగా ప్రార్థించు దేవుడు కోసం ఉత్తమమైన దానిని ఆయన చిత్తంలో ఉన్న దానిని మీకు అనుగ్రహిస్తారు విశ్వాసంతో ప్రార్థించండి దేవుడే మీకు సమాధానమిస్తారు కాబట్టి ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ఆ మే గాడ్ బ్లెస్ యూ